హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ కారాన్ని ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఈ కొంచెం కారం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ప్రతిసారి మీరు కర్రీ ఫ్రై ఇలా చేసి బోర్ కొట్టినట్టయితే ఇలా కాకరకాయ కారం చేసుకొని 1 మంత్ 2 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దాని ప్రాసెస్ అయితే చూసేద్దాం. దానికంటే ముందు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి అయితే నేను పావు కేజీ వరకు కాకరకాయలు అయితే తీసుకున్నాను. ఇక్కడ తీసేసుకొని వీటిని ఫ్రెష్గా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. మనం కాకరకాయ కారాన్ని ఈ విధంగా చేసుకోవచ్చు, లేదా ఈ పైన ఈ పొట్టును కూడా మనం గీరేసి చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగానే చేస్తున్నాను. కొందరికి ఇలా కొంచెం చేదు తగ్గాలనుకున్న వాళ్ళు ఇట్లా గీరేసి అయితే చేసుకోండి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకోవాలి. నేను లేతగా ఉన్న గింజలు మాత్రం అలాగే ఉంచేసాను. ఇక్కడ కొంచెం పండిన గింజలు ముదిరినవి అయితే తీసేసాను. మీకు కావాలంటే మొత్తం తీసేసుకోవచ్చు, లేదా ఉంచుకోవచ్చు. ఇక్కడైతే నేను పావు కేజీ తీసుకున్నాను కదా, నేను ఆయిల్ అయితే కొంచెం తక్కువ వేసుకున్నాను, మనకు కొద్దిగా కాబట్టి. మళ్ళీ తర్వాత ఈ ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఈ ఆయిల్ కూడా కొంచెం లైట్గా చేదొస్తుంది కదా, మనం వేరే కర్రీలో వాడాలంటే కూడా కొద్దిగా అంటే కాకరకాయ నచ్చని వాళ్ళంటే ఇష్టపడరు కాబట్టి ఆయిల్ అయితే కొద్దిగా వేసుకొని కొంచెం కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఈ విధంగా మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. అలాగే మిగిలిన వాటిని కూడా మనం ఇదే విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి మొత్తం కాకుండా కొద్ది కొద్దిగా ఫ్రై చేసుకుంటే మనకు కాకరకాయ ముక్కలన్నీ బాగా ఫ్రై అవుతాయి. చూడండి, మిగిలిన వాటిని కూడా వేసేసుకొని మనం కూడా బాగా ఫ్రై చేసుకుందాం. ఈ ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లకు ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ వచ్చేసి అయితే నేను ఒక కప్పు వరకు పల్లీలు అయితే తీసుకున్నాను. మన పల్లీలతో కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. కారం పొడిలలో పల్లీలు నువ్వులు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా కొద్దిగా ఎక్కువ తీసుకోండి. ఇలా తీసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని వేరొక ప్లేట్లోకి వేసేసుకొని ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 10 నుండి 12 వరకు అయితే పక్కన పెట్టేసుకున్నాను. మొత్తం అయితే మిక్సీ పట్టట్లేదు. ఇలా కాకరకాయ ముక్కల్ని మొత్తం వేసుకున్న తర్వాత అలాగే కొద్దిగా పల్లీలను కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్ వరకు పల్లీని తీసుకున్నాను కాబట్టి హాఫ్ వేసేసుకొని హాఫ్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనకు ఒక 15 నుండి 20 వరకు అయితే వెల్లుల్లిని తీసుకోండి. వెల్లుల్లి వేసుకుంటే ఎంత ఎక్కువ వేసుకున్నా అంత ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. ఇక్కడ మీకు తగ్గట్టు కారం ఎక్కువ తక్కువ అని చూసి వేసేసుకోండి. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. అలాగే సాల్ట్ కూడా సరిపడినంత వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా చింతపండు అయితే వేసుకుంటున్నాను. చింతపండు మనం తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక్కసారి చింతపండు వేసి కూడా ట్రై చేయండి.
ఇక్కడ వచ్చేసి కొంచెం జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఉంది కదా, కొంచెం పోపు గింజలు వేసుకొని మనం బరకగా మిక్సీ పట్టుకున్న కాకరకాయ పొడిని కూడా వేసేసుకొని మనం కొద్దిగా ఉంచుకున్నాం కదా పల్లీలను కరివేపాకు వేసుకొని మిగిలిన కాకరకాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాం. చూడండి, ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనకు కాకరకాయ కారం అనేది రెడీ అయిపోతుంది. ఇలా మొత్తం కలిపేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. ఇలా ఆఫ్ చేసుకున్న తర్వాత మనం వేరొక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇది పూర్తిగా చల్లని తర్వాత వేరొక బాక్స్లో పెట్టి మనం మూత టైట్గా పెట్టి ఉంచినట్టయితే మనకు చాలా రోజులు ఒక 3 to 2 months వరకు అయితే నిల్వ ఉంటుందండి. ఇంత తక్కువ చేసుకున్నాం కాబట్టి తొందర అయిపోతుంది. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ చేసుకొని స్టోర్ కూడా చేసేసుకోవచ్చు. మన ఇక్కడైతే కాకరకాయ కారం అయితే అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇలా వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తినండి, మీకు ఏ కర్రీ కూడా అవసరం లేదు. ఇలా మొత్తం తినేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.